Narasaraopet ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ ఐదో తేదీ ఆగస్టు ఐదో తేదీ రాత్రి ఒంటి మూడు గంటలప్పుడు మన జొన్నలగడ్డ గ్రామ శివాలయం దగ్గర గ్రామ జొన్నలగడ్డ గ్రామ శివారులో తిరుమల ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర ఒక ఆటోలో వెళ్తున్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఒక ముగ్గురు వ్యక్తులు బైక్ మీద వచ్చి వాళ్ళని అడ్డగించి వాళ్ళ దగ్గర వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మూడు సెల్ ఫోన్లు, రెండు సెల్ ఫోన్లు, మూడు వేల రూపాయలు తీసుకొని అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. వాళ్ళు వచ్చి ఉదయాన్నే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద మా ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేశాడు. తర్వాత మా టీంలు ఏర్పాటు చేసాము. ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళ గురించి నిఘా పెట్టాము గట్టిగా. పెట్టిన తర్వాత ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. దానిలో మూడో వాడు తప్పించుకుని తిరిగాడు. అతన్ని కూడా త్వరలో పట్టుకుంటాము. దొరికిన దొంగల్లో కూడా ఇతను వచ్చేసి దేవర భవానీ ప్రసాద్ అలియాస్ చిన్న. ఇతను వచ్చేసి క్యాస్ట్ బై ఇరుకుల, కోడెల శివప్రసాద్ కాలనీ, ఎల్లమంద పంచాయతీ అండి. ఇతనికి ఏంటంటే ఆల్రెడీ ఇతని మీద దాదాపు పదకొండు కేసులు ఉన్నాయి. అన్ని కూడా దొంగతనాలు, రాబరీ కేసులే ఉన్నాయి. ఇతనితో పాటు సంతోష్ కుమార్ అని భూ జాజుం సంతోష్ కుమార్ అని అతను ఉన్నాడు. ఇతను ఇంకొక అతను సాయి ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు కలిసి హైవే మీద వెళ్ళే వాళ్ళని, ఒంటరిగా వచ్చేవాళ్ళని బండ్లు ఆపేది, వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర డబ్బులు, సెల్ ఫోన్లు లాక్కోవడం, అవసరమైతే చైన్ కూడా లా మెడలో ఉన్న చైన్ లాక్కుంటారు. లాక్కొని బండ్లు కూడా దొంగతనం చేస్తారు. ఈ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి అత్యంత చాకచక్యంగా మా ఐడి పార్టీ వాళ్ళు, మేము మా ఎస్ఐ గారు వీళ్ళంతా కలిసి చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది వాళ్ళని. దీనిలో ఎస్ఐ బాలకృష్ణ కూడా చాలా కష్టపడ్డాడు. పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేయించడం జరిగింది. ఆ అరెస్ట్ చేసి జైలు పంపించాం. ఇక నుంచి ఎవరైనా అర్ధరాత్రులు కనుక అన్నెసరీగా రోడ్ల మీద తిరిగినా, రాత్రి పదకొండు గంటల దాకా ఎవరు తిరిగినా ఇక నుంచి స్ట్రిక్ట్ గా మేమైతే ఇంప్లిమెంట్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు. ఎవరు కూడా ఏదైనా ఎమర్జెన్సీ అయితే గానీ వాళ్ళు బయటికి రావాల్సి ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ ఏమీ లేకుండా ఉత్తగా గాలికి తిరుగుతా రోడ్డు మీద తిరిగితే మాత్రం మేము బండ్లు అన్నీ ఎక్కడెక్కడ వెహికల్ చెకింగ్ చేస్తాము. చెకింగ్ చేసి వాళ్ళ వీలైతే లైసెన్స్ అయ్యి లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కూడా పోలీస్ స్టేషన్ పిలిపిస్తాం. దీని మీద కోర్టు కూడా పెడతాము. ఇప్పుడు ఎంవీ యాక్ట్ లో కూడా కొత్తగా రూల్స్ మారి లైసెన్స్ లేకుండా ఎవరైనా మైనర్స్ కనుక నడిపితే వాహనాలు వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపించి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా చిన్న మనవి ఏంటంటే లైసెన్స్ లేని వాళ్ళు మాత్రం దయచేసి వాహనాలు ఎవరు కూడా ఇవ్వద్దు. రాత్రులు కూడా అన్నెసరీగా మీ పిల్లల్ని బయటికి తెప్పనీయద్దు. ఇది తెలియజేయవలసిన narasaraopet ప్రజలకి.